అందరికీ మరణాత. ప్రభునందు ప్రియ స్నేహితులారా, ప్రభునామమున మీ అందరికీ ఆయన కృపా సమాధానములు తోడయుండును గాక. ఆమేన్. ప్రియులారా, మన విశ్వాస జీవితమునకు బైబిల్ గ్రంథములో ఉన్న భక్తుని యొక్క చరిత్రను ధ్యానించటం అనేది అది ఎంతో అవసరమై ఉన్నది. ఎందుకు భక్తుల చరిత్ర మనము ధ్యానించాలి? దైవజనులు Bible Mission వ్యవస్థాపకులై ఉన్న ముంగమూరి దేవదాసయ్య గారు చెప్పిన ఒక ప్రత్యేకమైన మాట ఏమిటంటే, భక్తుల యొక్క సహవాసాన్ని కోరుకునండి. ఎందుకు భక్తుల సహవాసాన్ని మనం కోరుకోవాలంటే, వారు మన కొరకు నిత్యము ప్రార్థన చేసేవారై ఉన్నారు. అలాగే భక్తుల చరిత్రను మనం ధ్యానించినప్పుడు మన విశ్వాస జీవితాన్ని మనం స్థిరత్వము చేసుకోవచ్చు. భక్తుల యొక్క చరిత్రను ధ్యానించినప్పుడు మనం నిలబడగలుగుతాం. భక్తుల యొక్క చరిత్రను ధ్యానించినప్పుడు మన విశ్వాసాన్ని మనం వృద్ధి చేసుకోగలుగుతాం. కనుక ఈరోజు బైబిల్ గ్రంథంలో ఉన్న యోసేపు అనే ఒక భక్తుని యొక్క చరిత్రను మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. ప్రియ స్నేహితులారా, యోసేపు చరిత్ర రమ్యమైన చరిత్ర. యోసేపు చరిత్ర అంత పెద్ద చరిత్ర బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారి తర్వాత మరి ఇంకెవ్వరికి లేదు. అంత పెద్ద చరిత్ర కలిగిన వారు యోసేపు గారు. ప్రియులారా, ఈరోజు ఆ చరిత్రలో ఒక ప్రత్యేకమైన మాట ఏమిటంటే, యోసేపుకు తండ్రి దగ్గర కూర్చునే అలవాటు కలిగిన వారు. ప్రియులారా, తండ్రి దగ్గర కూర్చునే అలవాటుకి మనం పెట్టుకోవాల్సిన పేరు దైవ సన్నిధి. ప్రియులారా, తండ్రి దగ్గర కూర్చొని ఏమి నేర్చుకున్నాడు అని అని అంటే, తండ్రి గారు ఆత్మీయ జనకులు చెప్పిన కొన్ని మాటలు మీ ముందుంచుతాను. తండ్రి దగ్గర కూర్చున్న యేసుపట ఒకటి విశ్వాసమును గురించి నేర్చుకున్నాడు, అలాగే విధేయతను గురించి, అలాగే సహనం. ఈ మాటలు చెప్తున్నప్పుడు అప్పుడే మీ మనసులో ఒక ఆలోచన రావచ్చు, ఏంటి విశ్వాసం, ఏంటి విధేయత, ఏంటి సహనం అంటే, తండ్రి అయిన యాకోబు యోసేపుని దగ్గర కూర్చోబెట్టుకొని తన తాతయ్య అయిన అబ్రహాములో ఉన్న విశ్వాసాన్ని గురించి చెప్పేవారట. అలాగే తన తండ్రి అయిన ఇస్సాకులో ఉన్న విధేయత ఎంత గొప్పదో చెప్పేవారట. అలాగే తనలో ఉన్న సహవాసం ఎంత ఎలాంటిదో అవన్నీ నేర్పేవారు. చూడండి, ఈ మూడు లక్షణాలు ఏమైతే నేర్చుకున్నాడో యోసేపు, వాటిని ప్రదర్శించాల్సిన సమయం వచ్చినప్పుడు వాటిని ప్రదర్శించాడు. ప్రియులారా, నిజమే, యోసేపు గొయ్యిలో ఉన్నప్పుడు, అంత శోధన వచ్చినప్పుడు తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. చూడండి, తెలియని భాష ప్రాంతంలో, తెలియని ప్రజల మధ్య ఉన్నప్పుడు అతడు తన విధేయతను విడిచిపెట్టలేదు. అలాగే చెరసాలలో ఆ చీకటి